హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారు, వాస్తవానికి ఏ తేదీ నుండి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, ఇందుకు సంబంధించి మంత్రి సీతకైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఇందిరమ్మ ఇళ్ల పథకాని కోసం ప్రభుత్వం 390 మంది అసిస్టెంట్ ఇంజనీర్లు ఏఈ నియమించింది. వచ్చే నెల నుంచి వీరు విధుల్లో చేరనున్నారు. ఇళ్ల లబ్ధిదారులు ప్రభుత్వం 4 దశల్లో 5 లక్షల రూపాయలు అందించుండగా ఇంటి నిర్మాణానికి బేస్మెంట్ వరకు పూర్తి చేసిన వారికి తొలుత 1,00,000 రూపాయలు జమ చేస్తారు. అయితే ఏఈలు ఆ ఇళ్ల బేస్మెంట్లను పరిశీలించి సర్టిఫైడ్ చేసిన తర్వాతనే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేస్తారన్నమాట. సో కొత్త విధానానికి అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరొకటి, త్వరలోనే ఉచితంగా క్యాన్సర్ పరీక్షలు, 18 ఏళ్ళు దాటిన వారందరికీ క్యాన్సర్ పరీక్షలు ఉచితంగా చేయాలని ప్రభుత్వం ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్ కేంద్రాలు అనేది ప్రతి గ్రామానికి మొబైల్ వాహనాలు పంపి పరీక్షలు చేయనుంది. లక్షణాలు బయటపడితే చికిత్స అయితే అందించింది అనమాట. తొలి దశలో వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఆదిలాబాద్, మహబూబ్నగర్, అదేవిధంగా కరీంనగర్ జిల్లాలో క్యాన్సర్ కేంద్రాలను అయితే ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం అండి. గుడ్ న్యూస్ చెప్పారు. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ రోజు 21 తారీఖు అండి. మనకు మార్చి నెల పెన్షన్లు చాలా మంది అయితే అడుగుతున్నారు, మాకైతే రాలేదని. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయి, ఇందుకు సంబంధించి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో అర్హత ఉన్న వారందరికీ అప్లికేషన్లు అయితే చేసుకోవాలని చెప్పడం 10 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. గ్రామ పాలన ఏదైతే ప్రజాపాలన అనేది ఏర్పాటు చేసినప్పుడు 2024 ఆర్థిక సంవత్సరంలో చాలా మంది దరఖాస్తులతో పాటు అర్హత ఉన్న వారికి సంబంధించి కూడా ఎంక్వైరీ అయితే నడుస్తుంది. దీనిలో ప్రధానంగా భాగంగా చూసుకున్నట్లయితే ఎవరికి ఇవ్వాలి ఏంటనేది లిస్ట్ అనేది రెడీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. లోనే ఇక పెన్షన్లు అనేది పాత ఏవైతే ఉన్నాయో అవి కొత్తగా మార్పులు చేయడంతో పాటు పాత చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు, వారికి అయితే త్వరలోనే అందించబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం రెండు రకాల మార్పులు అయితే చేసింది. ఒకటి, నెల కనుక పెన్షన్ తీసుకోకపోతే వారి పెన్షన్లు అనేది రద్దు చేస్తున్నారు. కాబట్టి ఇప్పటివరకు చూసుకున్నట్లయితే దాదాపు 2,25,000 మందికి అయితే పెన్షన్లు త్వరలోనే వీరికి మంజూరు అయితే చేయబోతున్నారు కొత్త వారికి. ఎందుకంటే పాత 3 నెలలు పెన్షన్ తీసుకోకుండా ఉన్నారు, అప్లికేషన్లు త్వరలోనే అందిస్తారట. కూడా ఓపెన్ అయితే చేయబోతున్నారు. వలస వెళ్ళిన వారు అయితే ఉంటారు. నాలుగో నెల ఎందుకు వెళ్ళారు ఏంటి, సొంత నియోజకవర్గానికి సొంత గ్రామానికి వచ్చిన వారికి మరోసారి అయితే పెన్షన్ పునరుద్ధరిస్తారని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. గుడ్ న్యూస్ అండి. నెలకు సంబంధించిన పెన్షన్ల విషయంలో ప్రభుత్వం రేపు లేదా ఎల్లుండి అనేది పెన్షన్లు అనేది మనకు 2016 రూపాయలు, 4016 రూపాయలు అకౌంట్లు అయితే జమ చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అంటే గత నెలలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు నాలుగో వారంలో అందిస్తున్నారు. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే నెల పెన్షన్లు అనేది పాత పెన్షన్లే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఎందుకంటే కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే రైతు భరోసా విషయంలో మరో 4,000 కోట్లు కావాలి. ఇలా హామీలకు సంబంధించి ప్రభుత్వం 4 లక్షల కేటాయించడం జరిగింది. వారికి ఈ సంవత్సరంలో కంప్లీట్ చేయాలని చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. నిధుల బడ్జెట్ కొరత వల్ల తెలంగాణ రాష్ట్రంలో కొన్ని పథకాలు కొన్ని పథకాలు వాయిదా రూపంలో ముందుకు సాగుతూ ఉన్నాయి. ఆసరా పెన్షన్లకు సంబంధించి బడ్జెట్లో 14,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇవి పాత పెన్షన్లకు మాత్రమే సరిపోతాయి. కొత్త పెన్షన్లు అనేది ఈ నెల ఇవ్వడానికి అవకాశాలు లేదు. ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకున్న తర్వాత ప్రభుత్వ నిధులను బట్టి మనకు మే మంత్లో ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. చూడాలి మరి, లేదంటే ఈ నెల పాత పెన్షన్లు అందిస్తారా లేదంటే కొత్తవి అందిస్తారా అని 1-2 రోజుల్లో తేలిపోనుందనమాట. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. ఈ రోజు కూడా ఒకవేళ అప్డేట్ అయిన వెంటనే పెన్షన్లు ఇచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట కొన్ని జిల్లాలకు. ఆ వివరాలు వచ్చిన వెంటనే తెలియజేసే ప్రయత్నం అయితే జరుగుతుందండి.